గతం కంటే మిన్నగా స్వామివారి ప్రసాదాలను మంచి నాణ్యతతో భక్తులకు అందించడం చాలా సంతోషాన్ని కలిగిస్తోందని ఏపీ మాజీ చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం తెలిపారు. తిరుమల శ్రీవారి సేవలో ఏపీ మాజీ చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. ఆదివారం ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారి ఆశీస్సులు అందుకుని మొక్కులు తీర్చుకున్నారు. వీరికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం ఆలయం వెలుపలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ Tirupati లో జరిగిన ఓ సంస్మరణ సభకు రావడం జరిగిందన్నారు. యావత్ ప్రజానీకానికి అర్థమయ్యేలా కొన్ని వందల అన్నమయ్య కీర్తనలు ఆలపించిన గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే శ్రీవారి భక్తుల కోసం టీటీడీ తీసుకుంటున్న చర్యల పట్ల భక్తులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారన్నారు. అదేవిధంగా స్వామివారి ప్రసాదాల నాణ్యత పెంచి భక్తులకు అందించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా టీటీడీ అధికారులకు అభినందనలు తెలిపారు.
వారి అనుగ్రహంతో ఇవాళ చక్కని దర్శనం స్వామివారు అనుగ్రహించారు. నిన్న Tirupati క్షేత్రంలో జరిగిన సంస్మరణ సభకి రావడం జరిగింది. స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులతో స్వర్గస్థులు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు కొన్ని వందల అన్నమయ్య కీర్తనలు మనందరి కోసం ఆయన స్వరపరిచి ఆయన మన కోసం వదిలి వెళ్ళిపోయారు. వారిని స్మరించుకుంటూ స్వామివారి యొక్క అనుగ్రహం ఒక సామాన్య భక్తుణ్ణి ఎంత గొప్ప గాయకుడుగా మార్చిందో అందరం కూడా జ్ఞాపకం చేసుకున్నాం. సామాన్యమైన కుటుంబంలో జన్మించి సంగీత శిక్షణలో అనేక మెరుగులు దిద్దుకుని స్వామివారి యొక్క కీర్తనల్ని కొన్ని అపురూప రాగాలతో, అవి లెక్క పెట్టడానికి కూడా మనకి తెలియటం లేదు, అన్ని రాగాలలో స్వామివారి యొక్క అన్నమయ్య కీర్తనల్ని అద్భుతంగా వారు స్వరపరిచి భక్తులకి అర్థమయ్యే విధంగా వాటి యొక్క వివరాలు కూడా చెప్తూ దానికి సరియైన ఒక రకమైన సమాధానాల్ని అన్నీ మనకు అందిస్తూ ఆయన మనకు అర్పించారు. స్వామివారి యొక్క భక్తితో తరించిన వారు అనేక మందికి మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనందరం కూడా భక్తులం. ఈ క్షేత్రానికి విచ్చేసిన వారు అందరం కూడా క్రమశిక్షణతో స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది మన జీవితాలన్నీ కూడా పవిత్రం చేసుకుందామని మరొకసారి భక్తకోటికి చెప్తూ, తిరుమల Tirupati దేవస్థానం వారు తీసుకున్న కొన్ని ప్రత్యేకమైన చర్యలు ఈ మధ్యన భక్తులు నాకు వచ్చి చెప్తున్నారు. ప్రధానంగా తిరుమలలో తయారవుతున్న ప్రసాద యొక్క నాణ్యత, రుచి ఎంతో గొప్పగా మారింది. ప్రత్యేకంగా లడ్డూ ప్రసాదం గురించి నేను ప్రస్తావన చేస్తూ చర్యలు తీసుకుంటున్న అధికారులందరికీ మరొకసారి అభినందిస్తూ, తప్పకుండా స్వామివారి భక్తుల్ని తరించే ఒక మంచి మార్గం ప్రసాదాలన్నీ కూడా నాణ్యతతో భక్తిపూర్వకంగా అందించగలగడం అది జరుగుతున్న జరుగుతున్నందుకు నేను నా సంతోషాన్ని మీ ద్వారా నేను వారికి అందజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.